ఈరోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి నాయకులందరూ ఏదో లోకేష్ గారు మంత్రి అమర్నాథ్ని తిట్టారని పెట్టారు మీరు. కానీ లోకేష్ గారు తిట్టడం కాదు, ఈ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులందరూ ఆడి కళ్ళు నిండి సభలో ఏడుస్తూ కళ్ళు నిలుపుకొని గుడ్లు నిలుపుకొని ఏడ్చుకొని వెళ్ళిపోయి అవమానం చేసినటువంటి వ్యక్తులు మీరు. ఆడు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకొని అమర్ని అనకాపల్లి నుంచి తరిమి తరిమి కొట్టినటువంటి కార్యకర్తలు మీరు. బుల్లుబాబు కానీ, గొర్రెల సూరిబాబు కానీ, అక్కడ ఉన్నటువంటి దిలీప్ కానీ, నీకు వాటర్ వేస్ట్ పదవిస్తే ఇచ్చినటువంటి ఐరన్ లెగ్ ఇమీడియట్గా ఆడికి పదవి పోయేటట్టు అనకాపల్లి నుంచి తరిమి కొట్టారు. నువ్వు అమర గురించి మాట్లాడుతున్నావు, మీకు సిగ్గుండాలి అమర గురించి మాట్లాడటానికి. ఇక్కడ ఒక మంత్రి అయి ఉండి సామాన్యంగా ఒక వార్డు మెంబర్ కూడా కాలేనటువంటి వ్యక్తిని సమన్వయకర్తను పెడితే ఒక్కడొచ్చి రోడ్డెట్టి మాట్లాడలేని పరిస్థితి మీ వైసీపీ కార్యకర్తలు. మీరు మా నాయకుడు పీలా గోవింద్ గురించి మాట్లాడతారా? మీరు కబ్జాలు చేయటానికి ఒకడి మీద ఒకడు పోటీ పడి మరీ కబ్జాలు చేశారు భూ కబ్జాదారులు. ఒకడేమో ఇక్కడ మీ నాయకుడు మంత్రి ఇసనపేట భూములు కబ్జా చేస్తుండంటే, ఇంకొకడేమో పాపీపాలెం బీఫారం భూములు కబ్జా చేయడానికి మన గొర్రెల సూరిబాబు పోటీ పడ్డాడు. అలాగే పిసినిగాళ్ళలో భూములు కబ్జా చేయడానికి బుల్లుబాబు పోటీ పడ్డాడు. మీరు కబ్జాలు చేసి మేము ఫోర్ ట్వంటీలు కాదు, మీరురా డబల్ ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఎవర్రా ఫోర్ ట్వంటీ? మీరు చేసింది దానికి అమరకు అన్యాయం జరిగితే మళ్ళీ మీరు అమర గురించి మాట్లాడటమా? అమ్మ నాయకుడిగా మా లోకేష్ గారు వచ్చి ఇక్కడ మాట్లాడింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరిగింది అనకాపల్లిలో అని చెప్పి చెప్పారు. ప్రతిపక్షంగా మా నాయకుడు నారా లోకేష్ గారు చెప్పడం తప్పు కాదు. ఫలానాది చేశారు, మీ నాయకుడు ఏం చేశాడు మీరు చెప్పండి. మా నాయకుడు ఇది చేసి ఉంటే అనకాపల్లిలో ఒక మంత్రిగా ఉండి మళ్ళీ పోటీ చేయని పరిస్థితికి తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్యులు మీరు. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తులు అందరూ భర్తతో సహా అందరూ కూడా అమర్ని తరిమి తరిమి మింది మింది ఎల్లగొట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని వాళ్ళ ఆవిడ్ని అందరిని అడగండి, చెప్తారు. ఎక్కెక్కి ఏడుస్తున్నారు ఇంట్లో, మీకు ఇంకా తెలియదేమో. కడుపులో కత్తులెట్టుకొని అమర్ని మళ్ళీ కౌగులిస్తున్నారా? మీకు అది అమర్కి తెలుసు, మీకు తెలుసు. కానీ నారా లోకేష్ గురించి భర్త గారు మీ వెనకాల ఉన్నటువంటి వ్యక్తులందరూ మీకున్నటువంటి డబ్బుని తినేయడానికి తిరుగుతున్నారే తప్ప మిమ్మల్ని మాత్రం ఎమ్మెల్యేని చేయడానికి కాదు. అది మీరు ముందు గుర్తించండి. అలాంటి మంత్రి అమర్నాథ్నే తరిమి కొట్టారు.
మీరే మాత్రం ముందు మీరు చెప్తున్నారే అమర్నాథ్ గారి గురించి అని, మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు, అనకాపల్లి రూరల్ జిల్లా అధ్యక్షుడు బొడ్డేటి ప్రసాద్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టమను. ఎస్ఎన్పేట భూములు ఎస్ఎఫ్ఐలో ఏమని ఉందో, గెడ్డాపురం పోకులు ఎక్కడ ఉన్నాయో, వాగ్గెడ్లు ఎక్కడ ఉన్నాయో నదీ పరివార చట్టం చెప్తుంది అది. అంతేగాని మీరు భూముల గురించి తెలియకుండా మీరు మాట్లాడకండి. అక్కడ జరిగినవన్నీ కూడా సెటిల్మెంట్ ఫేర్ రంగంలో అప్పట్లో ఎలా ఉంది రికార్డు వెరిఫై చేస్తే తెలుస్తుంది. అమర్ గారు కబ్జా చేయలేదని, కబ్జా చేశారని మేము అనలేదు. మీ అమర్ గారు కబ్జా చేశారని మీ ముఖ్యమంత్రి గారే అంగీకరించి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టి కనీసం టిక్కెట్ కూడా ఇవ్వకుండా కొండ బిర్యానీతో కూర్చోబెట్టి తినమని చెప్పి ఇంటికి పంపించినటువంటి ఘనత మీ మంత్రిది. అది మంత్రి గారి గురించి మీరు వగలేడుపులు ఏడవసరం లేదు. మీ మంత్రి గారే నిండు సభలో ఏడ్చుకుంటూ కళ్ళు గుడ్లను నలుపుకుంటూ మీ గుడ్లు మంత్రిని వెళ్ళగొట్టినట్టు వాళ్ళు మీరే. మేము ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు ఎవరో కాదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అసలు అమర గురించి కానీ నారా లోకేష్ గురించి కానీ మమ్మల్ని విమర్శించడం కాదు, మీ నాయకుడిని మీరు విమర్శించి పంపించండి. అది.